अमर है।
టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్
अमर है। अमर है। अमर है। ఈరోజు మహనీయులు భారత మాతృభూమి కోసం అసువులు బాసిన అమరవీరుడు షహీద్ టిప్పు సుల్తాన్ వర్ధంతి. భారతదేశంలో బ్రిటిష్ వారికి పోరాడటానికి ఎవ్వరూ ముందుకు రాని పక్షంలో ప్రతి ఒక్కరూ బ్రిటిష్ వారి దెబ్బకు భయపడి తల వంచేసినప్పుడు ఒకే ఒక శక్తి షహీద్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై గారు బ్రిటిష్ వారికి నిలబడ్డారు. బ్రిటిష్ వారితో పోరాడటానికి నిలబడి తన ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇలాంటి మహనీయులు దేశంలో మాతృభూమి కోసం త్యాగాలు చేసే మహనీయులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి బ్రిటిష్ వాళ్లే కాదు, వేరే వాళ్ళు కూడా ఈ దేశంలో అస్థిరత్వం సృష్టించటానికి, దేశాన్ని విభజించటానికి, మా మాతృభూమి భారతదేశంపై ప్రతిసారి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు ముంచుకొస్తున్నాయి. అలాంటి సమయంలో ఖచ్చితంగా మనం భారతీయులు కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి మన భారత మాతృభూమి కోసం ఒకే జాతిగా ముందుకు రావాల్సి ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రపంచంలోని చాలా శక్తులు ప్రయత్నిస్తున్నాయి. అలాంటి సమయంలో మన భారతదేశాన్ని అఖండ భారతంగా మార్చి ఒక వసుధైక కుటుంబంగా నిర్మాణం చేసే అవసరం ఉంది. అలాంటి అవసరాన్ని మనం ఐకమత్యంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు ప్రతి ఒక్కరూ భారతీయులుగా ఉండి మనమంతా ఒకే జాతిగా ఉండి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మహనీయులు షహీద్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై లాంటి వారు, వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనము వారిని ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలంటే వారు మత సామరస్యాన్ని, పరమత సహనాన్ని, సోదర భావాన్ని చాటి చెప్పారు. హిందువులు, ముస్లింలు నాకు రెండు కండ్ల లాంటి వాళ్ళన్నారు. ప్రతి ఒక్కరికి ఆయన గౌరవించ.